ఈ పదిహేను రోజుల్లో శుక్రుడు రెండు సార్లు సంచారం చేయబోతున్నాడు. అందువల్ల కొన్ని రాశులకి రాజ భోగాలు అయితే రాబోతున్నాయి. ఆ రాశులకైతే పట్టిందల్లా బంగారమే అవుతుంది. మరి ఆ రాశులు ఏంటనేది మనం చూద్దాం. మొదటగా మేషరాశి. మేషరాశి వాళ్ళకి శుక్ర సంచారం కారణంగా శుభ ఫలితాలు ఉంటాయి. మేషరాశి వాళ్ళకి కుజుడు అధిపతి కాబట్టి వీరికి ఈ సమయంలో మంచి సంపద లభిస్తుంది. ఉద్యోగాల కోసం ఎదురు చూసే వారికి నూతన ఉద్యోగ అవకాశాలు వస్తాయి. ఉద్యోగాలు చేసేవారికి ఇంక్రిమెంట్లు, ప్రమోషన్లు వస్తాయి. వర్తక వ్యాపారాల్లో లాభాలు వస్తాయి. వృషభ రాశి వాళ్ళకు కూడా శుక్ర సంచారం కలిసి వస్తుంది. శుక్రుడు వృషభ రాశికి అధిపతి కాబట్టి సిరి సంపదల కీర్తినైతే ఇవ్వబోతూ ఉన్నాడు. శుక్ర సంచారంతో జీవిత భాగస్వామితో సంతోషంగా గడుపుతారు. ప్రేమ జీవితంలో సమస్యలన్నీ పరిష్కారం అవుతాయి. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న వారికి విజయలక్ష్మి వరిస్తుంది. అలాగే తులారాశి వాళ్ళకు కూడా శుక్రుడి సంచారం కారణంగా శుభ ఫలితాలు ఉంటాయి. మంచి ప్రయోజనాలు పొందుతారు. ఉద్యోగంలో మంచి మార్పులు వస్తాయి. కొత్త ఉద్యోగ అవకాశాలు వస్తాయి. నూతన